ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరుని ప్రైజ్లాడండి. ఈరోజు వాక్యంలోకి వెళ్ళి ప్రార్థన చేద్దాం. మోహనద్ర మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ చెల్లించిన అంతటి గతించిన ఆదివారం నుంచి ఆదివారం వరకు నీ సజీవమైన రెక్కల కింద కాచి కాపాడి భద్రపరిచి ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ ఇచ్చి బలమిచ్చి శక్తినిచ్చి ప్రభా మరలా తండ్రి నీ మందిరంలో మమ్మల్ని నిలబెట్టిన విధానానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించిన అంతటి ఇంతవరకు నాయన పాటలు ఎందుకు ప్రార్థన ఎందుకు తండ్రి పుత్ర పరిశుద్ధాత్మ నడిపించని మీరుండి నడిపించిన విధానానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించినప్పుడు ప్రభా నీ బిడ్డలకు నీ వాక్యం చెప్పుచుండగా అపవిత్రమైన నా పెదవులు అగ్ని చేత కాల్చి నా శరీరాన్ని మరుగుపరచు, మానవ స్వరాన్ని మరుగుపరచు, దైవస్వరంతో మాట్లాడి దర్శించిన నీ నామానికి మహిమను ఘనతను ప్రభావాన్ని పొందుకోమని యేసునామమున మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మరి ఈరోజు మన వాక్యం అంశం ఏంటంటే, నేను మీకు ఇచ్చిన ఆహారము, నేను మీకు ఇచ్చిన ఆహారము. నిర్గమకాండము పదహారు అధ్యాయం అండి, ఇరవై మూడవ వచనం, ఇరవై నాలుగు ఇరవై ఐదు చదవండి.
ఆరవ దినమున
ఆరవ దినమున వారు ఒక్కొక్కరికి
వారు ఒక్కొక్కరికి రెండేసి ఓమేర్లు చొప్పున రెండంతల ఆహారము కూర్చుకున్నప్పుడు సమాజం యొక్క అధికారులందరూ
రెండేసి ఓమేరు చొప్పున రెండంతల ఆహారము కూర్చుకున్నప్పుడు సమాజం యొక్క అధికారులు అందరూ వచ్చి అది మోషేకు తెలిపిరి.
వచ్చి అది మోషేకు తెలిపిరి. అందుకు అతడు, యెహోవా చెప్పిన మాట ఇది,
అందుకు అతడు, యెహోవా చెప్పిన మాట ఇది, రేపు విశ్రాంతి దినము,
రేపు విశ్రాంతి దినము, అది యెహోవాకు పరిశుద్ధమైన విశ్రాంతి దినము.
అది యెహోవాకు పరిశుద్ధమైన విశ్రాంతి దినము,
మీరు కాల్చుకొనవలసినది కాల్చుకొనుడి,
మీరు కాల్చుకోవాల్సింది కాల్చుకోండి,
మీరు వండుకొనవలసినది వండుకొనుడి,
మీరు వండుకోవాల్సింది వండుకొనుడి,
ఉదయం వరకు మిగిలినదంతయు మీ కొరకు ఉంచుకొనుడని
ఉదయం వరకు మిగిలినది మీ కొరకు ఉంచుకోండని వారితో చెప్పిన.
వారితో చెప్పెను.
ఇక్కడ అంటండి, మరి వారంట అనుదినం ఉదయం దేవుడు మరి మన్నా మన్నాను కురిపిస్తున్నాడు కదండి. ఆ మన్నా కురిపించిన మన్నానంటండి వాళ్ళంట విశ్రాంతి దినానంటండి దాన్ని కూర్చుకోకూడదంట. విశ్రాంతి దినం ముందు రోజునే ఆ రోజు కావాల్సిన ఆహారాన్ని అంటండి ఎవరు వంతు చెప్పిన వారు ఏం చేయాలి చెప్పండి, సమకూర్చుకొని అంటండి అది అంటండి జాగ్రత్త పెట్టుకుని ఉంచుకోవాలంట. మరి ఎట్టి పరిస్థితులను కూడా ఆ విశ్రాంతి దినం రోజు వరకు ఉంచుకోవాలి తప్ప అంతకు మించి మరి దేవుడు చెప్పిన ఆ రోజు కాకుండా మరి ఎక్స్ట్రాగా ఏమి ఉంచుకున్నా సరే అది ఏమైపోతుంది చెప్పండి, అది కుళ్ళిపోయి పురుగులు పట్టే సలకలుగా అయిపోతుంది. కానీ ఎట్టి మాత్రం అది ఉండదు కనుక మరి దేవుడు చెప్పాడు, పెద్దలు అంటున్నారు మరి ముందు చెప్పాడు కదా దేవుడు, ఏ రోజు ఆహారం ఆ రోజు కూర్చుకోమన్నారు కదా, ఇప్పుడు ఇలా వీళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటనేసి పెద్దలు వచ్చి మోషేతో చెప్పినప్పుడు మోషే చెప్తున్నాడంట. ఎందుకంటే ఆ రీతిగా చెప్తున్నామంటే మరి విశ్రాంతి దినము కనుక విశ్రాంతి దినం ఏం చేసి ఎవరు కూడా పోయి అంటించుకోకూడదు, ఎవరు కూడా ఏ పని చేయకూడదు. మరి దేవుడు ధర్మశాస్త్రాన్ని మోషేకి ఇచ్చినప్పుడు దేవుడు వాగ్దానం చేశాడు కనుక ఆ వాగ్దానం ప్రకారంగా కూడా వాళ్ళు ఏం చేయాలి చెప్పండి, విశ్రాంతి దినాన్ని అంటండి వాళ్ళు విశ్రమించి దేవుని స్తుతిస్తూ దేవుని ఆరాధిస్తూ దేవుని మహింపరిచే దినం కనుక వాళ్ళకు పచ్చి ఉపాసనతో ఉంటారు కనుకండి దాన్ని సమకూర్చుకోవటానికి వాళ్ళు పనిచేయటానికి వీల్లేదన్నమాట అండి. ఆ రీతిగా ఎవరు చెప్పారండి, మోషే ఆ పెద్దలతో చెప్తున్నాడటండి. ఆ పెద్దలతో చెప్పిన తర్వాత మరి మోషే మళ్ళీ ఇక్కడ ఏమంటున్నాడు, ఇక్కడ మళ్ళీ ఇంకోసారి చదివండి ఇరవై ఐదు.
మోషే నేడు దాని తినుడి, నేటి దినము యెహోవాకు విశ్రాంతి దినము, నేడు అది బయట దొరకదు.
మోషే నేడు దాని తినుడి, నేటి దినము యెహోవాకు విశ్రాంతి దినము, నేడు అది బయట దొరకదు.
ఆరు దినములు దాన్ని కూర్చుకొనవలెను.
ఆరు దినములు దాన్ని కూర్చుకొని వల్ల విశ్రాంతి దినమును అనగా ఏడవ దినమున అది దొరక.
విశ్రాంతి దినమున అనగా ఏడవ దినమున అది దొరకదును.
చూసారండి ఏమంటున్నారండి, ఒకవేళ తర్వాత మీరు ఆ విశ్రాంతి దినం వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళి కూర్చుకున్నారని అది దొరకదు. ఎందుకంటే దేవుడు ఆర్డర్ ఇచ్చినప్పుడు పైనుంచి ఏమొచ్చిందట ఇశ్రాయేలుకి మన్నా కురిసిదంటండి. లేకపోతే అది ఎట్టి పరిస్థితిలో ఆ మన్నా కురిసిది కదండి. ఆహారం వాళ్ళు దాన్ని మరి వెళ్ళి మరి ఈ రోజులాగా ఈ రోజు కూడా మనకు ఆహారం పడిపోద్ది కదండి, వెళ్ళి ఉదయం వెళ్ళి చూసినాదటండి వాళ్ళకి దొరికింది కదంట. అందుగురించే మరి దేవుడు ముందుగానే బయలుపరిచాడు కనుక వీళ్ళంటండి పోలే ఒకటి మన్నాడు విశ్రాంతి దినం కదా, ఈ రోజు దేవుడు ఒక పరిశుద్ధ దినం కదా అని ఆ రోజు వెళ్ళి మరి చేద్దాం అనుకున్నా సరే ఆహారం ఏం చేసేదంటండి, ఆ మన్నా ఎవరికి దొరికింది కదంటండి, ఆ యొక్క ఇశ్రాయేలుకి దొరికింది కదంటండి. అందుకే ఇక్కడ అంటున్నాడు మళ్ళీ ఏమంటున్నాడంటే అండి, ప్రజల్లో కొందరు అంటే ఏడో దినాన్ని అంటే దేవుడి మాట చాలా మంది ఏం చేస్తారు చెప్పండి, దేవుడి మాట కాదని దేవుడి మాట ఎదిరించి మరి దేవుని మరి సన్నిధికి వెళ్లకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. అది ఎంత మాత్రం కిట్టదు. బాప్తిసం తీసుకున్న నీకు ఆరు దినాలు కష్టపడి పనిచేసి ఏడు దినాలు ఎక్కడ రావాలి చెప్పండి, దేవుని సన్నిధికి రావాలి.
దేవుని సన్నిధికి రావాలి.
అది యొక్క దేవుడు యొక్క నియమించిన నియమం కనుక ఆ నియమాన్ని పాటించాలి. ఆ నియమం ప్రకారం ఎవరైతే దేవుని సన్నిధిలో నిలబడతారో వాళ్ళని దేవుడు ఏం చేస్తాడంటే చెప్పండి, ఆయన ఆశీర్వదిస్తాడంట, ఆయన దీవిస్తాడంట. ఈ రీతిగా దేవుడు మరి ఇశ్రాయేలుకి కట్టడి నియమించాడంటే నువ్వు కూడా బాప్తిసం తీసుకున్నప్పుడు ఒక కట్టడని ఒక నియమాన్ని దేవుడి దగ్గర పెట్టుకున్న ప్రభువా, నా బ్రతుకు దినములన్నీ చావైనా బ్రతికైనా నేను నమ్ముకున్నాను కనుక ప్రభా, వ్యర్థమైన వాటిని నేను పూజించిన వ్యర్థమైన చోట్లకి నేను వెళ్ళను, వ్యర్థంగా ఉండకుండా ప్రభా నన్ను నువ్వు కాపాడుతుంది. ఇది మొదలుకొని నేను నీ బిడ్డను, నీ బిడ్డగా నన్ను వాడుకోమనేసి అంటే మనం కూడా ఏం చేస్తున్నాం చెప్పండి, బాప్తిసం ద్వారా ఒక నిబంధనకు లోబడి ఉన్నాం కనుక ఆ ప్రకారం ఉండాలి తప్ప కానీ మన ఇష్టానుసారంగా ఉంటే కానీ సరిపోతామండి. ఉందామని అనుకుంటాం కానీ దేవుడు ఏం చేయడు చెప్పండి, ఉండడు. ఒకవేళ నువ్వు పడిపోయినా, నువ్వు ఒకవేళ తప్పు చేసినా మరలా ఆయన ఏం చేస్తా చెప్పండి, ఆయన నీ చేయి పట్టుకుని లేవనిస్తాడు, మరలా నిన్ను సక్రమైన మార్గంలో నడిపిస్తాడు. కనుక ప్రతి ఒక్కరు కూడా ఎవరి మాట వినాలండి, దేవుని మాట వినాలి. దేవుడు ఒక వాగ్దానానికి లోబడాల. నువ్వు చేసుకున్న నిబంధనకు నువ్వే ఏం చేయాలి చెప్పండి, ఒక్కసారి కాకుండా ఒక్కసారి అయినా సరే ఆయన నిబంధన ప్రకారంగా నడుచుకునే కృప నువ్వు నువ్వే చూసుకోవాలి తప్ప కానీ ఏ ఒక్కరు చూడరు. నీ తప్పు నీకు తెలుసు, నీ పొరపాటు నీకు తెలుసు, నువ్వు చేసిన వ్యర్థమైన విషయాలు ఎవరు చూస్తున్నారండి, మనుషులు ఎవరు చూడకపోయినా సరే నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్త చూస్తున్నాడు కనుక మనుషులకు లోబడకూడదు. కానీ ఎవరికి లోబడాలి చెప్పండి, దేవునికి
దేవునికి.
దేవునికి
లోబడాల. తండ్రి ఏది నిజమో, ఏది అబద్ధమో, ఏది సత్యమో, ఏది అసత్యమో నువ్వు చూస్తున్నావు నాయన, నా పరిస్థితి నీకు తెలుసు ప్రభా. నేను ఈ స్థితిలో ఉండి ఏ కారణం చేత నీ సన్నిధికి రాలేదో, ఏ కారణం చేత నేను తప్పిపోయానో, ఏ కారణం చేత నేను ఉండిపోయానో అది నీకు తెలుసు కనుక నువ్వే నా యందు కనికరించి నా పట్ల నా కుటుంబం పట్ల ఏం చూపించమని అడగాలంటండి, కృప చూపించమని అడగాలంటండి. అప్పుడు ఆ కృప కల దేవుడు కృప చూపిస్తాడు. నీ బిడ్డలకు కావాల్సిన అనుగ్రహాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. నీకు కావాల్సిన ఆరోగ్యాన్ని ఆయన ఇస్తాడు. ఇక్కడ అటండి చూద్దామండి, ఇరవై ఎనిమిదో వచనం ఒకసారి చూద్దామండి.
అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, మీరు ఎన్నాళ్ళ వరకు
అందుకు మోషేతో ఇట్లన్ను, మీరు ఎన్నాళ్ళ వరకు నా
ఆజ్ఞలను
ఆజ్ఞలు
ఆజ్ఞలను నా ధర్మశాస్త్రమును అనుసరించి
నా ధర్మశాస్త్రమును అనుసరించి నడుమనల్లరు నడువనెల్లరు?
నడవనెల్లరు?
చూడుడి.
చూడుడి, నిశ్చయముగా యెహోవా ఈ విశ్రాంతి దినమును ఆచరించుటకు సెలవిచ్చెను గనుక ఆరవ దినమున రెండు దినముల ఆహారమును మీకు అనుగ్రహించుచున్నాడు.
చూడుడి, నిశ్చయముగా యెహోవా విశ్రాంతి దినమును ఆచరించుటకు సెలవిచ్చెను గనుక ఆరవ దినమున రెండు దినముల ఆహారమును మీకు అనుగ్రహించిన దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
అంటండి మనమంటే ఒక్క రోజు మరి దేవునికి లోబడదంటే మనకి ఎన్ని రోజులు ఆహారం ఇస్తాడండి ఆయన? రెండు దినాలు ఆహారం ఇస్తాడు. రెండు రెండు దినాల ఆశీర్వాదం ఒక్కరు ఒక్క మరి ఆదివారం మన సన్నిధి రావడం వల్ల మనం ఏం పొందుకుంటాం చెప్పండి? రెండు వందల ఆశీర్వాదాలు పొందుకుంటాం ఈ వారం అంతా. అది మనం ఏం చేయాలి చెప్పండి? గ్రహించాలి. మనం ఎప్పుడైతే గ్రహించి ప్రభా ఒక్క ఈ యొక్క వారంలో ఒక్క రోజు నీకు ఇచ్చానంటే నాకు నువ్వు ఎన్ని రోజులు ఆశీర్వాదాలు ఇస్తున్నావు చెప్పండి? రెండు వందల ఆశీర్వాదాలు నువ్వు నాకు అనుగ్రహిస్తున్నావు ప్రభా అనేసి అంటే మనం గ్రహించాలంటే. ఎందుకంటే బంధకాల నుండి పడి ఉండి నిరీక్షణ లేని వారు మరలా మీ యొక్క కోటలో ప్రవేశించండి. దేవుడు మిమ్మల్ని రెండంతలుగా ఆశీర్వదిస్తాడు. ఏ కోటలో ప్రవేశించాలి? మందిరమైన కోటలో ప్రవేశించాలి. ఆ ప్రవేశించి ప్రభా నాయనా నిరీక్షణ లేకుండా ఇన్నాళ్ళు నేను ఏదో నా ఇష్టానుసారంగా ఉన్నాను, కానీ ఇప్పుడు నిరీక్షణ కలిగి నీ యందు భయభక్తులుగా నేను ఉన్నానయ్యా, నన్ను నిశ్చయంగా నువ్వు ఆశీర్వదించాలి. నా సమస్య నీకు తెలిసే, నా బాధ నీకు తెలిసాయా, నా కష్టం నీకు తెలిసాయా, నన్ను చూసేవాళ్ళు ఎవరు లేకపోయినా నువ్వు నన్ను చూస్తున్నావు, నేను ఎరుగుతును కనుక ఇదిగోనయ్యా నా పరిస్థితిని, నా యొక్క కుటుంబ సమస్యని, నా బాధను, నా వేదన నీ దగ్గర పెడతాను అనేసి అంటే ఆదివారం వచ్చి దేవుని మందిరం దగ్గర మనం ఏం చేయాలి చెప్పండి? ప్రార్థన చేయాలంటే మన దేవుడు ప్రార్థన ఆలకించేవాడు. ఎవరండి అయినా ప్రార్థన ఆలకించేవాడు. ఆయన ప్రార్థన ఆలకిస్తాడు. ఈ ప్రార్థనకి ఏమిస్తాడు చెప్పండి? ప్రతిఫలం ఇస్తాడు. కనుక మనం ఏం చేయాలండి? ప్రార్థన చేయాలండి. దేవునామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
హల్లెలూయా. మరి అట్టి రీతిగానే ఇక్కడ చదువుదాం చూడండి, ముప్పై వచనం.
కాబట్టి ఏడవ దినమున ప్రజలు విశ్రమించిరి.
కాబట్టి ఏడవ దినమున ప్రజలు విశ్రమించిరి, ఇశ్రాయేలు దానికి మన్నా అని పేరు పెట్టిరి.
ఇశ్రాయేలు దానికి మన్నా అని పేరు పెట్టిరి. అది తెల్లని కొత్తిమీరగింజ వలె
తెల్లని కోత మేరుగింజవలె
నుండెను.
కొత్తిమీర గింజలు.
దాని రుచి తేనెతో
దాని రుచి తేనెతో కలిపిన ఆకు ఎలా ఉండండి అంటే అదంటే చాలా అపురూపం.
కలిపిన అపురూపము వలె నుండెను. అపురూపము వలె నుండెను.
అంటే అది ఎలా ఉంటుందంటే అండి, చాలా ఇప్పుడు చూడండి, ఒక మనం ఎన్నపూస ఎలాగైతే మెత్తగా ఉంటుందో ఆ రీతిగా ఆ ఎన్నపూసలో కొంచెం పంచదార తింటే ఎలా ఉంటుంది చెప్పండి? చాలా అమృతంలా ఉంటుంది కదండి. అట్టి రీతిగా ఈ యొక్క మన్నా ఉంటుందటండి. దీనిని ఎవరు కూడా గుర్తించరారు, ఎవరు కూడా దానికి పేరు పెట్టారు. కానీ దానికి ఏం పేరు పెట్టారు చెప్పండి? మన్నా అని పేరు పెట్టారంట. దానినంట ఎవరికి ఇచ్చాడండి దేవుడు? ఇశ్రాయేలుకి ఇచ్చాడంటండి. అది పడగానే, భూమి మీద పడగానే వీళ్ళు ఏం చేసేవారు చెప్పండి? వెళ్ళి దాన్ని తీసుకొని అంటండి చక్కగా హ్యాపీగా తినేసేవారంట. అది ఎంతో శ్రేష్టంగా, ఎంతో మరి రుచికరంగా, ఆరోగ్యకరంగా వాళ్ళకు ఉండేదండి. అటువంటి ఒక గొప్ప కృప ఎవరు చూపించాడండి? దేవుడు చూపించాడు. ఎవరు చూపించాడు చెప్పండి? ఇశ్రాయేలుకి చూపించాడు. ఇశ్రాయేల్ అంటే అలనాడు ఇశ్రాయేలు అయితే ఈ రోజు ఇశ్రాయేలు ఎవరు చెప్పండి? మనమే. దేవుడు నమ్ముకున్న మనం ఎవరండి? ఇశ్రాయేలు. దేవుడిని తెలుసుకున్న మనం ఎవరు చెప్పండి? ఇశ్రాయేలు. కనుక మనకు కూడా దేవుడు అటండి అటువంటి ఆహారాన్ని అనుగ్రహిస్తారండి. అందుకే మనం వారానికి ఆదివారం సన్నిధికి వచ్చిన దేవుడు గల ప్రభుత్వం ఈ వారం అంతా నా చేతులు కష్టార్జితాన్ని, నా భర్త చేతులు కష్టార్జితాన్ని, నా బిడ్డల చేతులు కష్టార్జితాన్ని ఆస్వాదించి ప్రభా మళ్ళీ గతించిన ఈ ఆదివారం నుంచి ఆదివారం వరకు నీ కృప ఉండాలి. నీ కాపుదలలో మేము తిన్న ఆహారంలో కాదు, మేము వెళ్ళే చోట్ల కాదు, ఏ పని చేస్తున్నా అందులో నీ హస్తము మాకు తోడుగా ఉండాలని ప్రార్థన చేయాలంటండి. చాలా మందికి తెలియక ఏం చేస్తారంటే అన్ని దేవుడికి చెప్పాలా, అన్ని దేవుడి ఎదుట ఒప్పుకోవాలనుకుంటారు. లేదని నీ ప్రతి విషయం దేవుడి దగ్గర చెప్పుకోవాలా, ప్రతి కష్టం దేవుని దగ్గర చెప్పుకోవాలా. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? నీ ప్రార్థన ఆలకిస్తాడు. నీ సమస్యకు ఆయన ఏం చేస్తాడు చెప్పండి? పరిష్కారం చేస్తాడు. కొన్ని కొన్ని సమస్యలకు వాక్యం ద్వారా నీకేం కలుగుతుంది చెప్పండి? వా- అందుకని నీ వాక్యమే నన్ను బ్రతికించేది, బాధల్లో నెమ్మది ఇచ్చేది కనుక దేవుని వాక్యం నేను బ్రతికిస్తాను కనుక. అందుకే వాక్యాన్ని ఎలాగైనా చెప్పండి, నీ పూర్ణ ఆత్మతో పూర్ణ మనసుతో నువ్వు దేవుని వాక్యాన్ని ఆలకించిన ఆ వాక్యం నేను ఏం చేస్తా చెప్పండి? బ్రతికిస్తుంది అటండి. ఇక్కడ చూద్దామండి.
మరి మరియు మోషే ఇట్లనెను, యెహోవా ఆజ్ఞాపించినదేమనగా,
తర్వాత మరియు మోషే ఇట్లనెను, యెహోవా ఆజ్ఞాపించింది ఏమనగా,
నేను ఐగుప్తు దేశం నుండి మిమ్మును బయటికి రప్పించినప్పుడు అరణ్యంలో తినుటకు నేను మీకిచ్చిన ఆహారమును మీ వంశస్థులు చూచినట్లు వారు తమ యొద్దను ఉంచుటకును దానితో ఒక మేరుపట్టు పాత్రను నింపుకుండెను.
నేను ఐగుప్తు దేశం నుండి మిమ్మల్ని బయటికి రప్పించినప్పుడు అరణ్యంలో తినుటకు నేను మీకు ఇచ్చిన ఆహారమును మీ వంశస్థులు చూసినట్లు తమ యొద్ద ఉంచుకుంటకు దానితో ఒక ఓమేరు పట్టు పాత్రను ని- నింపుడి.
పాత్రను నింపును.
ఇక్కడ ఇక్కడ ఏమంటున్నాడంటే మరి ఇక్కడ దేవుడు అంటండి మోషేతో అంటున్నాడంటండి, నేను ఐగుప్తు దేశంలో మిమ్మల్ని తీసుకొచ్చేసానే, తీసుకొచ్చిన తర్వాత మీరు ఎలా బ్రతికారు, మీరు ఏం తిని బ్రతికారు, ఎలా బ్రతికారు, మీ పిల్లలు మీ పిల్లల పిల్లలు మిమ్మల్ని అడగొచ్చు.
నింపుడని
అప్పుడు మీరు మరి దేవుడు మాకు పైనుంచి మన్నాను కురిపించారంటే ఆ మన్నా అంటే ఏంటి, అది ఎలా ఉంటుంది అని వివరాలు అడుగుతారు కదా. అందుకనేసి ఒక ఓమేరు పట్టిందంటే ఒక పాత్రతో ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నె నిండా ఫుల్లుగా మరి ఆ యొక్క మన్నాన్ని తీసుకొచ్చి అది ఎక్కడ పెట్టాలంటే అంటే మందసంలో పెట్టమన్నాడండి. అది పెట్టినప్పుడు నీ పిల్లలు నీ పిల్లల పిల్లలు అది చూసి ఏంటంటే అది ఏమంటారు చెప్పండి అంట, ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు అంట ఎర్ర సముద్రం దాటి తీసుకొచ్చిన తర్వాత అరణ్యంలో దేవుడు అంట ఇశ్రాయేలు కోసం పైనుంచి ఏం కురిపించాడండి? మన్నాను కురిపించాడంట. ఆ మన్నా ఇదనేసి అందరూ చెప్పుకునేలాగా ఈ పని చేయమని ఎవరు చెప్పారండి? దేవుడే చెప్పాడంట. అందుకోసమే మనం ఏం చేయాలంటండి, మన సాక్ష్యాన్ని ఎవరు చెప్పాలండి? మన పిల్ల పిల్లలకి చెప్పాలి. నా పరిస్థితి బాగాలేనప్పుడు, నేను దేని స్థితిలో ఉన్నప్పుడు, నా అనేవారు నన్ను పట్టించుకోలేనప్పుడు నా దేవుడు నాకు సహాయం చేశాడు, నాకు ఈ గృహం ఇచ్చాడు, నాకు ఈ బిడ్డలు ఇచ్చాడు, నాకు ఈ ఉద్యోగం ఇచ్చాడు, నాకు ఈ వ్యాపారం ఇచ్చాడు. ఇలాగా నీకు ఎవరికి ఎవరెవరికి ఏమేమి ఇస్తున్నాడో ప్రతిదీ కూడా మనం ఏం చేయాలి చెప్పండి? మన పిల్లల పిల్లలు చెప్పడం వల్ల వాళ్ళు ఏం కలుగు ఏం పొందుకుంటారండి? వాళ్ళు విశ్వాసాన్ని బలపడి వాళ్ళ కూడా మనకు వలె దేవునిలోని సాగటానికి ఒక కృప కలుగుతుంది అంటండి. మరి ఈ ఒక విషయాన్ని ఎవరు చెప్పారండి? దేవుడే మోషేతో చెప్పినట్టు అంటండి. మోషే ఆ ప్రజలకంటండి ఈ విషయాన్ని అటండి బయలుపరిచాడండి. ఇక్కడ చూద్దామండి ఇంకాని తర్వాత ముప్పై నాలుగు ముప్పై నాలుగు అమ్మ.
కాబట్టి మోషే ముప్పై నాలుగు మోషేకు ఆజ్ఞాపించినట్లు ఉంచబడుటకు సాక్ష్యపు మందసము ఎదుట యెహ అహరోనును దాన్ని పెట్టెను.
యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు ఉంచబడుటకు సాక్ష్యపు మందసపు ఎదుట అహరోనును దాన్ని పెట్టెను.
ఇశ్రాయేలీయులు నివసింపవలసిన దేశమునకు తాము వచ్చు నలువది ఏండ్లు మన్నానే తినుచుండిరి.
ఇశ్రాయేలు నివసించవలసిన దేశమునకు తాము వచ్చు నలభై ఏండ్లు మన్నానే తినుచుండిరి.
వారు కనాను దేశపు
వారు కనాను దేశపు పొలిమేరలు చేరు వరకు మన్నాని తిని దేవుని నామానికి మహిమ కలుగును గాక.
పొలిమేరలు చేరు వరకు మన్నాను తినిరి. ఆమేన్.
ఎక్కడి వరకు తిన్నారంటండి? ఆ ఆ దేశం నలభై సంవత్సరాలు అంటండి. ఈ పొలిమేర దాటి వరకు కూడా మన్నానే తిన్నారంటే ఎంత గొప్ప సంగతి అండి. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అని చూసారా? దేవుడు నిన్ను పని ఉన్నా పని లేకపోయినా, నిన్ను నీకు ఏమున్నా ఏమి లేకపోయినా నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు పోషిస్తాడు. దేవుడు నామానికి మహిమ కలుగును గాక. అందుకే అలనాడు మరి ఆ యొక్క ఇశ్రాయేలీలు ఐగుప్తు దేశంలో యోసేపు దగ్గరికి వచ్చినప్పుడు అంటండి, అయ్యో మనం యోసేపుకు మోసం చేశాం కదా, యోసేపును మనం గోతిలో పడేసాం కదా, మరి యోసేపు మనల్ని మన తండ్రి చనిపోయాడు, మన యోసేపు మనం చూడడే మనిషి అంటే వాళ్ళు బాధపడి మరి పశ్చాత్తాపడకుండా వాళ్ళు బాధపడితే ఈసారి నిజంగా తండ్రి ఉన్నాడు కనుక మనల్ని చూశాడు కానీ ఎన్నాళ్ళు పోషించాడు కానీ ఇప్పుడు మనల్ని శిక్షించేస్తాడు అన్నప్పుడు అంటండి ఆ యోసేపు అంటే అన్నల దగ్గరికి వచ్చి అంటున్నాడంట, నేను మిమ్మల్ని మీ పిల్లల్ని కూడా నేను పోషిస్తాను. దేవునామానికి మహిమ కలుగును గాక. నిన్ను నీ పిల్లల్ని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ ప్రార్థన, నీ యొక్క నీకున్న విశ్వాసము, నీకున్న ప్రతిది కూడా ఎవరికి వస్తుంది చెప్పండి? నీ తర్వాత నీ పిల్లలకు వస్తుంది, తర్వాత నీ మనవడికి వస్తుంది, నీ మనవరాలకు వస్తుంది. నీది ఏది కూడా వ్యర్థము కాదు. ప్రార్థనకే ఏముంది చెప్పండి? ప్రతిఫలం ఉంది కనుక మరి ప్రార్థన ద్వారా మనం ఏదైనా సాధించగలుగుతాం కనుక నీ ఆహారం గురించి భయపడక్కర్లేదు. నీ బిడ్డలకు ఉద్యోగాలు లేవా, వ్యాపారాలు బాగోలేదా, లేకపోతే ఏ స్థితిలోనే మరి చిన్న చిన్న మరి చేతి పనులు చేసుకున్న వాటిలో నష్టపోయారా, ఏది ఏమైపోయినప్పుడు కూడా భయపడకండి. కానీ దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? మిమ్మల్ని మీ పిల్లల్ని పోషించాలి సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఏమిస్తాడంటే మేము నీ మీకు ఏమిస్తానంటాడండి? నేను మీకు ఆహారం ఇచ్చింది, మీకు నేను ఏమిస్తానంటాడండి? ఆ నమ్ముతున్నారా? విశ్వసిస్తున్నారా? నిజమే, దేవుడు ఖచ్చితంగా మరి కుటుంబ పరిస్థితి ఏదైనప్పటికీ నన్ను నా బిడ్డలను ఆయన పోషిస్తున్నాడు. ఇది నిజమని ఎంతమంది గుండె మీద చేసి చెప్పగలుగుతారండి? అందరూ చెప్పగలుగుతారు. ఎందుకంటే ఏది ఏమైనప్పుడు కూడా మనకి ఎవరు మనల్ని ఎవరు పోషిస్తారు చెప్పండి? దేవుడే పోషిస్తున్నాడు. దేవుడే మనకి ఏం చేస్తాడు? సమృద్ధైన ఆహారాన్ని ఇస్తున్నాడు. ఏది ఎవరింట్లో చీకటిగా ఉన్నా నీ ఇంట్లో మాత్రం వెలుగుంటది. కనుక కారణం ఏంటంటే నీలో ఏముంది చెప్పండి? ప్రార్థన. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన జ్యోతిని ఆర్పేసుకున్నావో అప్పుడు నీ ఇంట్లో చీకటమయమైపోతుంది. కనుక ఆ చీకటిని నువ్వు తోమరగొట్టాలంటే ఏం చేయాలి చెప్పండి? ప్రార్థనతో యేసయ్య వెలుగులోనికి నువ్వు రావాలి. నువ్వు వచ్చినప్పుడే నీ చీ- నీ కుటుంబంలో ఉన్న చీకటి ఏమైపోతుంది చెప్పండి? దాని అంతటా అది చూడండి, చీకటిగా ఉన్న గదిలోకి వెళ్ళి లైట్ వేస్తే ఏమవుతుంది చెప్పండి? అప్పుడు చీకటి వెలుగును పారదోలుతుందా, వెలుగు చీకటిని పారదోలుతుందా? ముందు చీకటి ఉంది కనుక ఆ చీకటి వెంటనే ఏమైపోతుందంటే పారిపోతుందటండి.
చీకటి వెలుగును
అందుకోసమే మరి నువ్వు ప్రార్థన ప్రారంభించినప్పుడు నీ కుటుంబంలో ఉన్న చీకటి ఏమైపోతుంది చెప్పండి? పారిపోతుంది. అంటే నువ్వు ఆ విశ్వాసం కలగాలి. నీకు కష్టం వచ్చినప్పుడు ఏం చేయాలి చెప్పండి? ప్రార్థనలో ఉండేటప్పుడు ఆ కష్టం నీలోని దేవుడు తీసివేస్తాడు. ఇక్కడ చూద్దామండి ఇంకానే పదిహేడో అధ్యాయము పదిహేడు అధ్యాయం అండి, రెండో వచనము.
మోషేతో వాదించుచు త్రాగుటకు
మోషేతో వాదించుచు ప్రజల తాగుటకు
ప్రజలు లేరు త్రాగుటకు మాకు నీళ్ళిమ్మని అడుగగా మోషే మీరు నాతో వాదిం వాదింపనేలా
త్రాగుటకు మాకు నీళ్ళేమని అడగగా మోషే మీరు నాతో వాదింపనేలా, యెహోవాను శోధింపనేలా.
యెహోవాను శోధింపనేలా అని వారితో చెప్పెను.
వా- ఏమంటున్నాడండి ఇక్కడ ప్రజలంటే ఇక్కడ అయిపోయింది. ఎక్కడ మరి ఓమేరు ప- పొలిమేరల దాకా వచ్చే వరకు దేవుడు మన్నాతో పోషించాడు. మరి మన్నా అయిపోయిన వరకు అంటే మన్నా అయిపోయిన తర్వాత ఏం కలిగిందటండి? దాహం పట్టుకుందట. ఏం పట్టుకుందండి?
దా
దాహం పట్టుకుందంట. దాహం పట్టుకున్న తర్వాత ఆయనకి ఏం కావాలి చెప్పండి? నీళ్లు కావాలంటే.
నీళ్ళు
నీళ్లు కావాలంటే మధ్యవర్తిగా ఎవరున్నారు? దేవుడు మోషేని నియమించుకున్నాడు. మోషే ఉన్నాడు. మోషే మీద మళ్ళీ ఏం మొదలెట్టారు చెప్పండి? సనుగులు మొదలుపెట్టారు. మళ్ళీ మామూలే మనకు, మనం కూడా అంతే అండి. మన కుటుంబ పరిస్థితి, మన బిడ్డల పరిస్థితి అన్నీ బాగున్నప్పుడు మరి దేవుని ఎంతగానో కనపరుస్తాం. మన పరిస్థితి ఏమాత్రం కొంత వచ్చినా సరే దేవుని ఏమంటాం చెప్పండి? దేవుడే నమ్ముకున్నాను కానీ నాకు ప్రయోజనం ఉంది, నాకు ఇలా జరిగింది అనేసి గబుక్కుని అనేస్తామండి. ఎవ- ఎందుకంటాం చెప్పండి? మనం ఎవరమండి? అల్పమైన ప్రజలము. మనం ఎవరు చెప్పండి? అల్పమైన ప్రజలు కనుక మనకు మనలో విశ్వాసం ఏం చేస్తుంది? సైతాన్ని గబుక్కుని పడగొట్టేస్తుంది కనుక మరి ఆ విశ్వాసాన్ని మనం నిలబెట్టుకోవాలంటే ఏ- ఏమి జరిగినా ఏది ఏమైనా నా జీవితంలో నా యేసయ్య ఉన్నాడు, ఆయనే చూసుకుంటాడన్న మాట అన్నాడు. అలాగే ఎవరన్నారని బైబిల్ గ్రంథంలో యోబు చెప్పాడు. యోబు చెప్పినట్టు మనం కూడా చెప్పాలి, ప్రభా ఏదైనా నా తల్లి గర్భం నేను దిగంబరగానే వచ్చాను, మరలా నేను దిగంబరగా వెళ్ళిపోతాను, నేను ఏమి ఈ లోకంలో తీసుకురాలేదు, మళ్ళీ నేను ఏమి కూడా తీసుకెళ్ళను కనుక ఏదైనా నీ చిత్తమే ప్రభా, నా పట్ల నీ చిత్తమే నెరవేర్చుకోమని ప్రార్థించినప్పుడు అంటే సైతాన్ని కూడా సిగ్గుపడి పారిపోతాడంట.
తీసుకెళ్ళాలి.
లేదా మనం బాధపడుతూ ఉంటే అది ఏం చేస్తుంది? ఇంకా ఇంకా మనం ఏం చేస్తే చెప్పండి? కృంగ తీసేస్తుంది కనుక ఆ మనం దానికి చోటు ఇవ్వకుండా, అందుకంటారు అపవాదిని మీ అద్దె నుండి పారదోలమన్నాడు. అపవాదికి చోటు ఇవ్వద్దన్నాడండి. అపవాదికి చోటు ఇవ్వకుండా ఉండాలంటే మనం ఎందులో నిలబడాలి చెప్పండి? ప్రార్థనలో నిలబడాలి, బైబిల్ చదవడంలో నిలబడాలి. ప్రతి విషయంలో దేవునికి ముందు వెళ్ళినప్పుడు అటండి దాని అంతటా అదే అటండి తోక ముడుచుకొని పారిపోద్ది అంటండి. ఇక్కడ ఈ రీతిగా వీళ్ళు ఏం చేస్తున్నారు చెప్పండి? ఆ యొక్క మోషే మీద చనుక్కోవడం, మోషే అని అంటున్నారటండి. మాకేం కావాలి అడుగుతున్నారు ఇప్పుడు?
నీళ్ళు
నీళ్లు కావాలి. నువ్వు అమ్మంతకి ఏం చేస్తావు నాకు తెలియదు, ఏం చే- ఏమి ఇచ్చేయాలి చెప్పండి? మాకు నీళ్ళు ఇచ్చేయాలి అంటున్నారండి.
నీళ్ళు
వాళ్ళకి ఏమైనా ఏమాత్రం విశ్వాసం ఉందండి? ఒక రోజా రెండు రోజులా? ఎన్ని సంవత్సరాలు పోషించాడు దేవుడు, ఏ రీతిగా పోషించాడు దేవుడు అనే విషయం మర్చిపోయారు.
నలభై
మర్చిపోయి ఇక్కడ మరలానే మోషే మీద తిరగబడుతున్నప్పుడు ఇక్కడ చూడండి, మరి మోషే ఏమని ఆ, అడుగుతాడు చూడండి, మూడో అధ్యాయము మూడో వచనం అండి.
అక్కడ ప్రజలు నీళ్లు లేక దప్పిగొని మోషే మీద సణుగుచు ఇంకెందుకు
అక్కడ ప్రజలు నీళ్లు లేక దప్పుకొని మోషే మీద సనుగుచూ ఇంకెందుకు మమ్మును మమ్మును మా పిల్లలను మా పశువులను దప్పి చేత చంపుటకు ఐగుప్తులోనికి ఇక్కడికి తీసుకొచ్చారండి.
మమ్మును మా పిల్లలను మా పశువులను దప్పిచేత చంపుటకు ఐగుప్తులో నుండి ఇక్కడికి తీసుకొని వచ్చితిరండ్రి.
ఏమంటున్నారండి? మమ్మల్ని మా పిల్లలు కూడా నువ్వు చంపేస్తావు. ఏం చేస్తా చెప్పండి? ఐగుప్తు దేశంలో ఉంటే హాయిగా హ్యాపీగా వాళ్ళు పెట్టింది తింటూ చక్కగా మా ఇష్టం వచ్చాడు, మా ఇష్టానుసారంగా మేము తిరుగుతూ మా ఇష్టానుసారంగా పనులు చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏమైపోయింది చెప్పండి? నీ కంట్రోల్లోకి వచ్చేస్తాం, నీ ఆధీనంలోకి వచ్చేస్తాం. ఇక్కడ మాకు ఏం లేదు చెప్పండి, తాగటానికి నీళ్ళు లేవు. ఈ పైనుంచి అమ్మ మన్నాను కురిపించాడు, పురేళ్ళు కురిపించాడు, ఇవన్నీ మర్చిపోయారు.
దేనికాడ వచ్చేసింది చెప్పండి? నీటి దగ్గర మనుషులకి ఏమొచ్చిందంటే విరోధం వచ్చేసింది అనమాట. ఎవరెవరికి వచ్చేసిందండి? దేవునితోటి వచ్చేసింది అంట. మరి మధ్యవర్తిగా ఉండి ఒక యాజకుడిగా ఉండి తీసుకొచ్చిన మోషే మీద కూడా ఏమొచ్చింది చెప్పండి? విరోధం వచ్చేసి అంటే వాళ్ళు ఇష్టానుసారంగా ఎవరు బట్టి వాళ్ళు సనుక్కుంటూ మునుక్కుంటూ ఉన్నారంట. మళ్ళీ అనుకుని సనుక్కుంటూ మునుక్కుంటుంటే వేరే సంగతి, స్వయంగా అనేస్తున్నారు వచ్చి ఏమనంటే నువ్వు నీ యొక్క ఉద్దేశం మాకు అర్థమైపోయింది, నువ్వు మమ్మల్ని ఏం చేయాలనుకుంటున్నావు మాకు అర్థమైపోయింది, మమ్మల్ని మా పిల్లలు కూడా నువ్వు నిశ్చయంగా ఈ అరణ్యంలో చంపేస్తామని అంటున్నారండి. అది ఎంత ఎంత భయంకరమైన మాట చెప్పండి. అయినప్పటికీ కూడా మోషే భయపడలేదంటే ఎవరికి మొరపెడుతున్నాడండి? దేవునికి మొరపెడుతున్నాడు. ఇక్కడ చూద్దామండి నాలుగు నాలుగో వచనం.
అప్పుడు మోషే అప్పుడు మోషే యెహోవాకు మొరపెట్టుచు, ఈ ప్రజలను నేనేమి చేయుదును?
అప్పుడు మోషే యెహోవాకు మొరపెట్టుచు, ఈ ప్రజలను నేనేమి చేదును, కొంతసేపటికి నన్ను రాళ్లతో కొట్టి చంపుదురు అనెను.
కొంతసేపటికి నన్ను రాళ్లతో కొట్టి చంపుదురు అనెను. అందుకు యెహోవా, నీవు ఇశ్రాయేలీయుల పెద్దలలో కొందరిని తీసుకొని ప్రజలకు ముందుగా పొమ్ము.
అందుకు నీవు నీవు ఇశ్రాయేలు పెద్దల్లో కొందరిని తీసుకొని ప్రజలకు ముందుగా పొమ్ము.
నీవు నదిని కొట్టిన నీ కర్రను చేత పట్టుకుని పొమ్ము.
నువ్వు నదిని కట్టిన నీ కర్రను చేత. దేవుడు మాట్లాడుతాడంట, ఎందుకు నీవు మరి వాళ్ళు రాళ్ళు ఇచ్చి కొట్టేస్తారు, రప్పలు ఇచ్చి కొట్టేస్తారు వాళ్ళు అన్న మాటలు కంటే మోషే కూడా ఏం కలిగింది చెప్పండి? భయం పుట్టేసింది, భయం వచ్చేసింది. అయ్యి బాబు నిజంగా ఎంతమంది ఉన్నారో, ఏ రాళ్ళు ఇచ్చి కొట్టేస్తే నేను కూడా ఏమైపోతాను నాకే తెలిసే అన్నారా. దేవుడా ఎందుకయ్యా బాబు నాకు ఈ కష్టం ఎందుకు, ఈ బాధ ఎందుకు, ఎందుకు నన్ను తీసుకొచ్చావు, ఇక్కడ ఏంటి ఈ ప్రజలతో నేను ఏమైపోవాలా, వీళ్ళు నాకు కొంచెం ఉంటే ఏం చేస్తారంటే రాళ్లతో కూడా చంపేస్తారయ్యా, వీళ్ళ బాధ చూడయ్యా, వీళ్ళకి నీళ్ళు కావాలంటయ్యా, నువ్వు ఇవ్వగల శక్తివంతుడు అయ్యా అనేసి అంటండి. ఆయనకి దేవుడికి ప్రార్థన చేస్తాడంటే అప్పుడు దేవుడు ఏ రీతిగా చెప్తున్నాడంటే, నువ్వు మరి ఈ యొక్క ఇశ్రాయేల్లో పెద్దలు ఉంటారే వాళ్ళందరినీ తీసుకొని నది దగ్గరికి రా, నువ్వు ఏ చేతితోటైతే ఎర్ర సముద్రాన్ని, ఏ కర్రతోటైతే ఎర్ర సముద్రాన్ని రెండు పాలుగా చేసావో అదే కర్ర నువ్వు ఇక్కడ ఉపయోగించమని దేవుడు మాట్లాడుతున్నాడు. చూడమ్మ చదమ్మా ఆరు.
ఇదిగో అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను.
ఇదిగో అక్కడ హోరేబులోను బండ మీద ఎదురుగా నిలిచెదను.
నీవు ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరునని మోషేతో సెలవీయగా, మోషే ఇశ్రాయేలీయుల పెద్దల కన్నుల ఎదుట అట్లు చేసెను.
నీవు ఆ బండను కొట్టగా ప్రజలు తాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరినని మోషేతో సెలవీయగా మోషే ఇశ్రాయేలు పెద్దల కన్నుల ఎదుట అట్లా చేసిన దేవుని నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
వారందరూ చూచుచుండగా ఏం చేశాడు చెప్పండి? దేవుడు చెప్పినట్టుగా కొండను కొట్టాడటండి. ఆ ఎదురుకుంటే ఏమన్నారు? దేవుడు ఒక కృప ఉంది, దేవుని యొక్క మహిమ ఉంది. మనకి వెంటనే అక్కడ నుంచి ఏం కలిగిందంటండి? చక్కగా దేవుని యొక్క మరి నీళ్లు ఏ రీతిగా వస్తుందో చదవం. ఏడు వచనం ఏడు.
అప్పుడు ఇశ్రాయేలు
అప్పుడు ఇశ్రాయేలీయులు
అప్పుడు ఇశ్రాయేలు చేసిన వాదనమును బట్టి యెహోవా మన మధ్య ఉన్నాడు లేడు అని యెహోవాను శోధించుట బట్టి
చేసిన వాదనలు బట్టి యెహోవా మన మధ్య ఉన్నాడో లేడో అని వారు యెహోవాను శోధించుట బట్టి అతడు ఒక చోటికి
ఆ చోటికి
ఆ చోటికి
ఆ చోటికి మస్సా అని
మస్సా మెరేబియు అని పేర్లు పెట్టి చూసారండి.
మేరేబెయ్యు అని పేర్లు పెట్టెను.
ఆ యొక్క దేవుడు మరి ఏ చోటనైతే బండను కొట్టినప్పుడు దేవుడు మరి ఏ చోటనైతే నీళ్లు రప్పించాడు ఆ చోటకంటే ఏం పేరు పెట్టారంటే వాళ్ళు మస్సా అనేసి, తర్వాత ఏంటంటే
మస్సా,
మెరీబా.
మెరేబియా అనేసి అనేసటండి పేరు పెట్టారంట. మరి ఆ రీతిగా మరి దేవుడు అంటే ఇశ్రాయేలుకి ఏమి ఇచ్చాడు చెప్పండి? నీళ్లను, సమృద్ధి అయిన నీళ్ళనంట వాళ్ళకి దేవుడు అంట అనుగ్రహించాడంట. అటు రీతిగా దేవుడు మనకు కూడా ఆయన సమస్తాన్ని అనుగ్రహించే దేవుడు ఉన్నాడు. మనల్ని మన పిల్లలు కూడా పోషించే దేవుడు ఉన్నాడు. మనకి ఆయన ఆహారం ఇచ్చే దేవుడు ఉన్నాడు. కనుక మరి నువ్వు అనుదినం నువ్వు నువ్వు చేసుకున్న పనిపాట్లో మరి నీ దేవుడు నీకు తోడుగా ఉండి నీకు నీ కుటుంబానికి దేవుడు సమృద్ధి అయిన ఆహారం ఇచ్చి నీ కుటుంబంలో ఉన్న ప్రతి వ్యాధి, ప్రతి బాధ, ప్రతి కష్టాన్ని తీసివేయాలంటే నువ్వు అనుదినం ఎలా ఉండాలి చెప్పండి? ప్రార్థనలో ఉండాలి.
ప్రార్థన.
నేను చర్చికి వెళ్ళినా చర్చికి వెళ్ళకపోయినా, ఏం చేసినా ఏం చేయకపోయినా, నువ్వు తిన్నా తినకపోయినా మాత్రం ప్రార్థన మాత్రం మానకుండా ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా నిన్ను నీ కుటుంబాన్ని పోషిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతులయ్యా, నీకే స్తోత్రాలు బాబు. కరుణామయుడా, కనికరమూర్తి, జాలిగల తండ్రి, దయగలేసయ్యా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించున్నాను తండ్రి నాయన. రక్షక, నాదా, పరిశుద్ధాత్మ, మా కోసం మా పాపల కోసం నువ్వు ఆ కల్వరిగిరి మారిపోయిన కాడి రక్తాన్ని ఖర్చేమలు చేసిన త్యాగాన్ని మా కోసం చేసిన త్యాగమూర్తి యేసయ్యా, నీకు ఇశ్రాయేలు జనాంగాన్ని బాబుయా నలభై సంవత్సరాల ముందు పోషించావు తండ్రి. పగట మేఘస్తంభమే, రాత్రి అగ్ని స్తంభమే కాచి కాపాడి తండ్రి. పైనుంచి మన్నాను కురిపించి, పూరేళ్లు కురిపించి, నీళ్లు ఇచ్చి ప్రభు బండ నుంచి నీళ్లు ఉప్పు తెచ్చిన గొప్ప దేవుడా, శక్తిమంతుడా, సర్వశక్తుడా, నాదా, అటు రీతిగా మమ్మల్ని మా కుటుంబాలు కూడా పోషించి దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాను తండ్రి. ఈ రోజు ఎంతమంది అయితే ప్రభు నాయన పరిశుద్ధాత్మతో నా బాధ తీరుతుందా, నా దుఃఖం తీరుతుంది, వేదనతో కన్నీరు కారుస్తుంది నీ మందిరంలో ఉన్నారు బిడ్డలందరూ మీరు జ్ఞాపకం చేసిన వారి కన్నీరుని నాట్యంగా మార్చమని అడుగుతున్నాడు, బాధను తీసివేయమని అడుగుతున్నాను తండ్రి. ఈ రోజు ఆపరేషన్ చేసిన బిడ్డలు ఉన్నారయ్యా తండ్రి, మంచిగా ఆపరేషన్ చేసిన కృప దయచేసి. ఈ రోజు డెలివరీ అవుతున్న బిడ్డలు ఉన్నారు తండ్రి, సులువైన డెలివరీని అనుగ్రహించమని అడుగుతున్నాను నాయన. ఈ రోజు ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో తండ్రి, వాళ్ళకు నువ్వు సహాయం చేసి ఎగ్జామ్లో మంచి మార్కులతో పాస్ అయ్యే కృప దయచేయమని అడుగుతున్నాను. ఉద్యోగాలు ఇచ్చి రాసిన వారికి ఉద్యోగాలు ఇచ్చే కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. రక్షక సహాయం చేయండి, దీవించండి, ఆశీర్వదించండి. గర్భఫలాన్ని బిడ్డలకు గర్భఫలాలు అనుగ్రహించండి అయ్యా. వివాహం కాని బిడ్డలకు వివాహాలు దయచేయండి ప్రభు. ఉద్యోగాల బిడ్డలకు ఉద్యోగాలు అనుగ్రహించండి ప్రభా నాయన. గర్భఫలాలు లేకుండా ఎంతమంది అయితే తండ్రి నెల రాశితో ఉన్నారో అటువంటి వారి గర్భాలు తెరవండి ప్రభు. నా గర్భాలు ఇచ్చిన బిడ్డలకే తగిన సమయంలో ఆరోగ్యం బిడ్డలు పుట్టే కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. చంటి బిడ్డలకు ఆరోగ్యం, బలం, శక్తి, కృపను అనుగ్రహించడం. ఈ ఎండకు తట్టుకోలేక ఎంతో మంది బాబుయా తండ్రి నాయన తలడిల్లిపోతున్నారు తండ్రి నాయన. సహాయం చేయండి, ఎండలు బాగా తగ్గించండి ప్రభా, కృప చూపించండి, కరుణ చూపించండి ప్రభా తండ్రి. అనేక విధమైన రోగాలతో, నానా విధమైన బాధలతో, కష్టాలతో కొట్టుమిట్టాడుతున్న జనాల పట్ల నీ కృప, నీ కాపుదల ఈ హస్తము తోడు ఉంచమని అడుగుతున్నాను తండ్రి నాయన.
రక్షక నాథ తల్లిదండ్రులు విడిచిపెట్టి దూరంగా వెళ్ళి ప్రభా నాయన తండ్రి బిడ్డలు చదువుకున్న బిడ్డలు ఉన్నారు తండ్రి నాయన, వారికి మీరు సహాయం చేయండి.
ఆరోగ్యం బలపరచు
వాళ్ళు నాయన పరీక్షలు రాస్తున్న సమయం వారి నీ హస్తాన్ని తండ్రి వాళ్ళ హస్తాల్లో ఉంచి బాబు మంచిగా పరీక్షలు రాసే కృప దయచే తండ్రి నాయన.
కాపాడు
వాళ్ళ తండ్రి రాజా రక్ష ఏ నిమిత్తమైతే నాయన మరి తండ్రి వాళ్ళ పరీక్షలు రాయటాకే మరి నాయన చదువుకోవటానికి దూర దేశాలు ఇల్లు ఉన్నారో తండ్రి వాళ్ళ జ్ఞానం ఇచ్చి తెలివించి ప్రభా తండ్రి ఎటువంటి దుష్ట దురాత్మ చీకటి ప్రభావాల్లో పడకుండా వాళ్ళకి నీ రక్తం కంచి వేసి కాపాడమని అడుగుతున్నాను తండ్రి.
మోసం చేసి
మీ హస్తాలకు అప్పచెప్తున్నాను తండ్రి. వాళ్ళ పరీక్షల్లో విజయాన్ని పొందుకున్న కృపను అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి. రక్షక నాద పరిశుద్ధాత్మ జూన్ ప్రభా తండ్రి పదిహేనో తారీఖున ప్రభా పదిహేడో తారీఖున ఎవరైతే పరీక్ష రాయాలనుకుంటున్నారో వారి పట్ల నీ కృప చూపించి తండ్రి నాయన మంచి మార్కులతో పాస్ అయ్యే కృపను దయచేసి ఉద్యోగం వచ్చే కృప యేసు నామములో కలుగును గాక. అడ్డులు ఆటంకాలు తొలగిపోను గాక, అద్భుతం జరుగును గాక, ఆశ్చర్య కార్యం జరుగును గాక. రక్షణ లేని బిడ్డకు రక్షణ, మారు మనసు లేని మారు మనసు, పరిశుద్ధాత్మ లేని బిడ్డకు పరిశుద్ధాత్మ దయచేయండి. దుఃఖంతో వ్యాధులతో ఎంతమంది బిడ్డలు ఉన్నారు వారిని మీరు ఓదార్చమని అడుగుతున్నాను. రిక్షా డ్రైవర్ కానీ విమాన డ్రైవర్ వరకు నీ కాపుదలు ఇచ్చి నీ కృపించి తండ్రి నాయన ప్రతి ఒక్క తండ్రి రక్షక నాద వాహనం ముందు మీరుండి ప్రభా వాళ్ళ చేతుల కష్టాలు తండ్రి వృద్ధులు తీసుకొచ్చి వాళ్ళ క్షేమంగా సురక్షితంగా గృహాలకు వచ్చి కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. ఇంకో తండ్రి చేతి పనులు చేసుకున్న బిడ్డలు తండ్రి నాయన చిన్న పని చేతి పని వరకు పెద్ద పని వరకు నాయన వ్యాపారాలు ఉద్యోగాలు అన్ని విషయాల్లో తండ్రి నాయన అందరిని దీవించి ఆశీర్వదించి తండ్రి. ఇప్పుడు నీ మందిరంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా తండ్రి దేని నిమిత్తమైతే ప్రభు నాయన ప్రార్థిస్తున్నారు వారందరికీ వారు నాయన సమస్యలు తీర్చండి తండ్రి, ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. నీ కృపను నీ కాపుదలో నీ హస్తాన్ని మా మీద తోడుగుంచి మాకు తోడుగుంచి మమ్మల్ని నడిపించి దీవించి ఆశీర్వదించమని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున ఈ ప్రార్థన అంతటా మీకు సమర్పణ చేసుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
God bless you.